జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇక్కడున్న 5, 7, 9 ఒక నెంబర్ అనుకో. నీకు ఉన్న సమస్య ఏమిటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటో కూడా ఈ వారాహి అమ్మను తెలుపుతాను అని వారాహి అమ్మవారు మనకి మంచి సందేశం అయితే తీసుకొని వచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం 5, 7, 9లో ఏదో ఒక సంఖ్యను అనుకోండి. మీకు ఉన్న సమస్య ఏమిటి, అందుకు ఎలాంటి పరిష్కారం చేసుకోవాలో తెలుసుకోండి. మొదటగా 5 ఎవరైతే అనుకున్నారో వారికి మీకున్న ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, అలాగే నీకున్న సమస్యలు ఏదైనా సరే బయటపడాలి అన్నా నువ్వు ముఖ్యంగా చేయవలసింది అనవసర ప్రసంగాలకి వెళ్ళి మాటలు మానేసి అమ్మ స్మరణ అనేది చేయాలి. అంటే అతిగా మాట్లాడకూడదు. రాబోయే ఏదైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో వాటన్నిటి నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడడం తగ్గించాలి. అలాగే ఇతరులను కించపరిచే వెకిలి మాటలు అసలు మాట్లాడవద్దు. అమ్మ నామాన్ని జపిస్తూ ఉన్నా మీకు కావాల్సిన పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా ఏదైతే మీరు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే మార్గం మీకు సజావుగా సాగేలా ఈ వారాహి అమ్మ చూసుకుంటుంది. అలాగే 7వ సంఖ్య ఎవరైతే అనుకున్నారో వారికి ఇలా ఉంది బిడ్డ, నీకున్న సమస్య నుంచి బయటపడాలి అంటే నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? చెబుతాను. నువ్వు ఏదో ఒక కోరిక, ఒక విషయం గురించి అనుకున్నావు కదా, అది తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరాలి అంటే దానికి పరిష్కారం కూడా ఉంది. అది నువ్వు శ్రద్ధగా చేసావనుకో, నువ్వు తప్పకుండా నీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ కోరిక అనేది తీరుతుంది. నీ యొక్క సంకల్పం నెరవేరాలి అంటే 2 రోజుల పాటు నీకు ఇష్టమైన వస్తువులను దూరంగా ఉండు. ఈ వారాహి అమ్మ స్మరణ చేస్తూ ఉంటే యథార్థ మార్గం కనబడుతుంది. నీ కోరికలు తీరిగి మార్గము ఏర్పడి నీకు అలాంటి అవకాశాలు, సందర్భాలు ఈ వారాహి అమ్మను కల్పిస్తాను. 2 వారాల పాటు నీకు ఇష్టమైన వస్తువులు ఏవి కూడా తాకకుండా ఉండు. అవి ఆహార పదార్థాలైనా, నువ్వు వాడే ఇష్టమైన వస్తువులైనా సరే 2 రోజుల పాటు కొంచెం దూరంగా ఉన్నప్పుడు ఈ వారాహి అమ్మ స్మరణ చేసినప్పుడు దానివల్ల ఈ వారాహి అమ్మ అనుగ్రహించి నీకు కావాల్సిన కోరిక యొక్క మార్గం అనేది కనబడుతుంది. మీ కోరిక అనేది తీరుతుంది. నీ ఇష్టాలు తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ అమ్మ చెప్పిన పరిష్కారం ఎంతగానో నీకు ఉపయోగపడుతుంది. ఇంకా ఎవరైతే 9వ నంబర్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్లు జరిగే విధంగా ఒకే ఒక మార్గము అంటే 7 వారాలు అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. వారాహి అమ్మవారి గుడి లేకపోతే ఏ అమ్మవారు ఉన్నా సరే ఆ అమ్మవారికి మీరు తప్పకుండా 7 వారాలు ఈ విధంగా మీరు నిమ్మకాయల మాలను సమర్పిస్తే మీ పనులన్నీ కూడా చక్కగా చక్కబడతాయి. కాబట్టి మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే జరగాలి అనుకుంటున్నారో 5, 7, 9 కోరుకున్న వాళ్ళు 7 వారాల పరిష్కారం మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నవి అనుకున్నట్లు కూడా జరుగుతాయి. వారాహి అమ్మ మనకు తోడుగా ఉంటుంది అని చెప్పడానికి ఈ పరిష్కారాలు తప్పకుండా ప్రయత్నించండి. మీకున్న ఎలాంటి చిక్కులు సమస్యల నుంచి కూడా బయటపడే మార్గం అమ్మ చూపుతుంది. అమ్మను నమ్ముకున్న వాళ్ళు అమ్మ ఆశీర్వాదంతో ఎలాంటి కష్టానైనా దాటుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అమ్మ దగ్గర ఉండి మన కష్టాల సమస్యల నుండి బయటపడవేస్తారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు, ఇక్కట్లు పడ్డ పరిస్థితులు అయినా సరే అమ్మ రక్షించి మనల్ని కాపాడుతుంది. ఏదో ఒక మార్గం మనకి తప్పకుండా మనకి మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో సందేశం తాను ఏదో ఒక రూపంలో పరిష్కారము అనేది అమ్మవారు తెలుపుతారు. నేను ఉన్నా అని అమ్మ శబ్దం కానీ నామం కానీ రూపం కానీ ప్రత్యక్షంగా కనిపించేలాగా చేస్తారు. అదే మనకు అమ్మవారి అనుగ్రహం దొరికింది అని తెలపటం అన్నమాట. ఈరోజు అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ విధంగా మీ యొక్క సమస్యకు ఏదైనా సరే 7 వారాలు అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించండి. అలాగే మీకు ఇష్టమైన వస్తువులకి ఒక 2 రోజులు దూరంగా ఉండండి. అలాగే అతి ప్రేలాపన, ఎదుటివారి గురించి తక్కువగా మాట్లాడడము, అందరినీ కించపరిచి మాట్లాడే విధానం కూడా మార్చుకుంటే మీ జీవితంలో అమ్మ మిమ్మల్ని అనుగ్రహించి మీకు తప్పకుండా అంతా మంచి జరిగేలాగా మీ యొక్క ప్రతి పనిలో కూడా మంచి అనేది జరిగే విధంగా అమ్మవారు చూసుకుంటారండి. అయితే వెంటనే అయిపోతుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే వారి పరిస్థితిని బట్టి, మీ గ్రహ ప్రభావాలు బట్టి, మీ కర్మఫలాలను బట్టి తప్పకుండా మీకు మంచి మాత్రమే జరుగుతుంది. కాకపోతే కాస్త ఓపిక అనేది అవసరము. ఆ ఓపిక ఎవరికైతే ఉంటుందో అమ్మవారు తప్పకుండా పరిష్కరిస్తారు. ఓపికతో ఉన్న వాళ్ళకి తప్పకుండా విజయ ఫలాలు అనేవి అమ్మవారి చేతుల ద్వారా మీకు అందించబడతాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనము కలుసుకుందాము.